నమస్తే నాన్న అందరికీ. కృష్ణుడి పాట చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ పాట పాడబోతున్నాను. అదేంటంటే చిరిసిరి గజ్జెలు కట్టినవాడ, మెత్తన మాటలు జిత్తులవాడ, బాలగోపాల అన్న పాట పాడబోతున్నాను. కృష్ణుడి పాట చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈ పాట ఏంటంటే చాలా ఆనందంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది మనకు కూడా, వినే వాళ్ళకి చాలా బాగుంటుంది నాన్న. ఇప్పుడు ఆ పాట పాడుకుందాం. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురువు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. ప్రకృతిని ప్రేమించండి. ఈ పంచమహా అద్భుతాలని మంచిగా ప్రేమించండి. చాలా బాగుంటాం మనం, చాలా అద్భుతంగా ఉంటాం. ఎటు వెళ్ళినా మనతోనే ఉంటుంది కదా విశ్వం. విశ్వానికి కనెక్ట్ అవ్వండి, మీ జీవితాలు అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి నాన్న. ఇప్పుడు పాట పాడుకుందాం. చిరుచిరు గజ్జలు కట్టినవాడా, మెత్తన్న మాటలు జిత్తులవాడ, బాల గోపాల నాదు బాధ వినవేళ, కృష్ణ బాల గోపాల నాదు బాధ వినవేళ. చిరు చిరు గజ్జలు కట్టినవాడా, మెత్తన్న మాటలు జిత్తులవాడ, బాల గోపాల నాదు బాధ వినవేళ, కృష్ణ బాల గోపాల నాదు బాధ వినవేళ. కొంటివాడివని ఇన్నాను, నీ కొంటి పనులు నే కన్నాను. కొంటివాడివని విన్నాను, నీ కొంటి పనులు నే విన్నాను. నీ నోట ఒక్క మంచి మాట వినాలని బుద్ధి కలిగి మెచ్చి వచ్చాను వచ్చాను. చిరు చిరు గజ్జలు కట్టినవాడ, మెత్తన్న మాటలు జిత్తులవాడ, బాల గోపాల నాదు బాధ వినవేళ, కృష్ణ బాల గోపాల నాదు బాధ వినవేళ. గోవర్ధనగిరి ఎత్తినవాడ, గోకులను నీవు కాచినవాడ, గోవర్ధనగిరి ఎత్తినవాడ, గోకులను నీవు కాచినవాడ. తీయని నీది నామామృతము చేయుచునుంటిని రావేళ రావేళ. తీయని దీది నామామృతము చేయుచునుంటిని రావేళ రావేళ. సిరిసిరు గజ్జలు కట్టినవాడ, మెత్తన్న మాటలు జిత్తులవాడ, బాల గోపాల నాదు బాధ వినవేళ, కృష్ణ బాల గోపాల నాదు బాధ వినవేళ.
ఎప్పుడు పంచాలి బాధలు పెట్టే వలవలు సంజిన మురళి గోపాల, ఎప్పుడు పంచాలి బాధలు పెట్టే వలవలు సంజిన మురళి గోపాల, కరుణతమమ్మో బ్రోవగరావ రాధా రమణ గోపాల గోపాల, కరుణతమమ్మో బ్రోవగరావ రాధా రమణ గోపాల గోపాల, చిరు చిరు గజ్జలు కట్టిన వాడ, మెత్తన్న మాటలు జిత్తులవాడ, బాల గోపాల నాదు బాధ వినవేళ, కృష్ణ బాల గోపాల నాదు బాధ వినవేళ, బాల గోపాల నాదు బాధ వినవేళ, కృష్ణ బాల గోపాల నాదు బాధ వినవేళ, బాల గోపాల కృష్ణ బాధ వినవేళ. జై జై కృష్ణ గోపాల జై. సబ్స్క్రైబ్ చేయండి, అమ్మకి లైక్ చేయండి. అందరికీ నమస్తే నాన్న, బాయ్.